హలో, నేను csrao. Kolikapudi Srinivasarao గారు తిరువూరు ఎమ్మెల్యే. ఆయన ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, క్యాడర్ నుంచి వ్యతిరేకతను ఫేస్ చేస్తూ ఉన్నారు. రీసెంట్గా chandrababu నాయుడు గారు ఆ నియోజకవర్గానికి వెళ్ళినప్పుడు ఆయనకి పెద్దగా ప్రాధాన్యత కూడా ఇవ్వలేదు. కారణం, ఇప్పటికే ఆయన మీద నివేదికలు అధిష్టానానికి వెళ్ళాయి. ఆయన్ని మార్చుకోవాలి పద్ధతి అని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పారు. అయినప్పటికీ ఆయన పద్ధతిలో మార్పు రాలేదు. తాజాగా chandrababu నాయుడు గారు విజిట్కి వెళ్ళినటువంటి సందర్భంగా కూడా కొలికపూడికి ప్రాధాన్యత లేకపోవడానికి కారణం కూడా అదే. మరి ఇలాంటి సందర్భంలో కొలికపూడి గారు ఏం చేయబోతున్నారు రాబోయేటువంటి రోజులు అంటే, కొలికపూడి గారి రాజకీయ ప్రస్థానాన్ని కనుక చూస్తే chandrababu నాయుడు గారు చెప్తూ ఉంటారు, సంక్షోభం నుంచి అవకాశాలు అందిపుచ్చుకోవాలని. దాన్ని వందకు వంద శాతం ఇంప్లిమెంట్ చేసినటువంటి లీడర్ ఎవరైనా ఉన్నారంటే కొలికపూడి గారే. కారణం ఏంటంటే, అమరావతి రాజధానికి భూములు స్వచ్ఛందంగా ఇచ్చి రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి సమయం అది. అది ఒక రకంగా చెప్పాలంటే ఆ ప్రాంత రైతులకి సంక్షోభం. ఆ సంక్షోభంలోకి kolikapudi srinivas rao గారు ఎంటర్ అయ్యారు. దాని నుంచి ఆయనకు కావాల్సింది కేవలం టూ ఇయర్స్లో రాబట్టగలిగారు. అదే రాజకీయపరమైనటువంటి భవిష్యత్తు. సాధారణంగా ఏ రాజకీయ పార్టీ నాయకుడికైనా, ఏ రాజకీయ పార్టీ అయినా సుదీర్ఘకాలం ప్రజాసేవ చేస్తే అప్పుడు రాజకీయపరమైనటువంటి భవిష్యత్తు, రాజకీయంగా ఎదుగుతారు. పైగా చట్టసభల్లోకి అడుగు పెట్టాలంటే ఒక జీవితకాలం సరిపోతుంది పోరాటం. అంత ఈజీగా రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేనటువంటి వాళ్ళకి అది దక్కదు. కానీ ఎలాంటి రాజకీయపరమైనటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా, ఆర్థికపరమైనటువంటి వనరులు లేకుండా చాలా ఈజీగా కేవలం రెండే రెండు సంవత్సరాల్లో కొలికపూడి గారు చట్టసభల్లో అడుగుపెట్టగలిగారు. దానికి కారణం ఏంటంటే chandrababu గారి సూత్రం, సంక్షోభం నుంచి అవకాశాలని అందిపుచ్చుకున్నాడు ఆయన. ఆ రోజున అమరావతి రైతులతోటి నడిచారు. అమరావతి రైతుల ఆందోళనకు, ధర్నాలకు, నిరసనలకు సంఘీభావం ప్రకటించారు. తానున్నాను అంటూ వాళ్ళ మధ్యకు వెళ్ళారు. ఆయన రైతులు ఏ కార్యక్రమం తలపెట్టినా కానీ ఆయన ముందున్నారు. సామాజిక వర్గం పరంగా ఎస్సీ కాబట్టి తెలుగుదేశం పార్టీ కూడా ప్రాధాన్యత ఇచ్చింది. కారణం ఏంటంటే అప్పటి వరకు అది కమ్మ రాజధాని, కమ్మరావతి, ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది అక్కడ, ఇలాంటి రకరకాలుగా చెప్పారు. అది ఎడారి, శ్మశానం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పింది. దాన్ని ఫేస్ చేయాలంటే కనుక ఈ సామాజిక వర్గం కంటే కూడా ఎస్సీ సామాజిక సామాజిక వర్గం బెటర్ అని చెప్పి సహజంగా అనుకుంటారు ఎవరైనా. అందులోనూ ఎస్సీలకు అన్యాయం జరిగింది అక్కడ అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక అపవాదు మోపినటువంటి సమయం అది. అందుకే ఎస్సీ సామాజిక వర్గం నుంచి కొలికపూడి గారు వాయిస్ వినిపిస్తే దాన్ని ప్రజలు కూడా బలంగా రిసీవ్ చేసుకుంటారనే ఉద్దేశంతో ఎంకరేజ్ చేశారు. ఆయన వెంట నడిచారు రైతులు కూడా, ఆయన్ని నమ్మారు. ఆర్థికపరమైన వనరులను సమకూర్చుకొని ఆయన్ని ముందుండి నడిపించారు. ఎస్సీలకు అన్యాయం జరగలేదు, ఎస్సీలకు న్యాయం జరిగింది అమరావతి రాజధాని కారణంగా అనేటువంటి అభిప్రాయాన్ని బలంగా తీసుకెళ్ళటంలో కొలికపూడి శ్రీనివాసరావు గారు సక్సెస్ అయ్యారు. అందుకే ఆయన చేసినటువంటి నాయకత్వాన్ని, ఆయన ముందుండి నడిపించినటువంటి పోరాటానికి గుర్తింపుగా తిరువూరులో సుదీర్ఘకాలం పాటు ఎన్నో ఏళ్లుగా పనిచేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలను కూడా కాదని చివరి నిమిషంలో అక్కడి నుంచి పోటీ చేయడానికి chandrababu నాయుడు గారు కొలికపూడికి అవకాశం ఇచ్చారు. పార్టీ అప్పటికే బలంగా ఉంది అక్కడ. పార్టీ అభ్యర్థి ఎవరి నుంచున్నా గెలిచేటువంటి పరిస్థితి. అలాంటి సేఫెస్ట్ ప్లేస్ని కొలికపూడి గారు ఎంచుకున్నారు. ఆ సీటు తనకు కావాలని చెప్పి కోరారు. chandrababu నాయుడు గారు కాదనలేకపోయారు. ఆ రోజు ఉన్నటువంటి సిచ్యువేషన్ అలాంటిది. సీన్ కట్ చేస్తే ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచారు. గెలిచిన తర్వాత నుంచి ఆయన రూటే సపరేట్ అయిపోయింది. ఆయన ఒక దావన వెళ్తుంటే తెలుగుదేశం పార్టీ క్యాడరు, తెలుగుదేశం పార్టీ ద్వితీయ శ్రేణి మరొక మార్గంలో పయనిస్తూ ఉంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, లీడర్ల మీదనే ఆయన కేసులు పెట్టేటటువంటి పరిస్థితికి వచ్చారు. చట్టాన్ని తన చేతులకు తీసుకున్నారు అనేక సందర్భాల్లో. అవన్నీ కంప్లైంట్స్ రూపంలో తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి వెళ్ళాయి. కూటమి ప్రభుత్వానికి కూడా ఇబ్బంది కలిగించేలాగా ఆయన వ్యవహరించాడు అనేటువంటి భావన ప్రభుత్వంలో ఉంది. అందుకే ఆయన్ని పిలిచి ఒకటి రెండు సందర్భాల్లో క్రమశిక్షణ సంఘం మాట్లాడింది. కానీ ఆయన తీరులో మార్పు రాలేదు. మార్పు రాకపోగా తన దూకుడిని మరింత పెంచారు. దానికి కారణం ఏంటి అనే దాని మీద సెకండ్ యాంగిల్లో చర్చ జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆయన వెళ్ళబోతున్నారు అనేటువంటి ఒక చర్చ నడుస్తుంది ఈ మధ్యకాలంలో. బట్ బహుశా అది నిజం లేకపోయి ఉండొచ్చు. కారణం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకిస్తూ ఎదిగినటువంటి లీడరు కొలికపూడి శ్రీనివాస్ గారు. అందుకే బహుశా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడానికి అవకాశం ఉండకపోవచ్చు. కానీ ఒక ఆల్టర్నేటివ్ అనేది ఆంధ్రప్రదేశ్ కావాలనే స్లోగన్ చాలా కాలం నుంచి ఉంది. ఆ ఆల్టర్నేటివ్ని ఏర్పాటు చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారే అనేక సందర్భాల్లో ప్రయత్నం చేశారు. దాంట్లో పేర్ని నాని, బొత్స సత్యనారాయణ గారు, జేడి లక్ష్మీనారాయణ గారు, కత్తి పద్మారావు గారు, వీళ్ళందరూ ఒక తాటి మీదకి వచ్చేయడానికి ప్రయత్నం చేశారు. ఒకప్పుడు బహుజనులందరూ కూడా ఒక వేదిక మీదకి రావాలి అనేటువంటి ఒక ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం వెనక జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారనేది అప్పట్లో వినిపించినటువంటి మాట. కానీ అది వర్కౌట్ కాలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందే బహుజనుల రూపంలో ఒక పార్టీ రావాలి, ఓట్ బ్యాంక్ చీలిపోవాలి అనేటువంటి ఒక ప్రయత్నం ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చేశారనేది తాడేపల్లి వర్గాల్లో బలంగా వినిపించినటువంటి రాజకీయ స్లోగన్, రాజకీయపరమైనటువంటి ఒక న్యూస్ అది. కానీ అది ఏ కారణం చేతనో రెండుసార్లు మీటింగ్ అయ్యారు, కానీ అది వర్కౌట్ కాలేదు. బీసీలు, ఎస్సీలు, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన కొంతమంది నాయకుల్ని ముందు పెట్టి ఒక పార్టీ పెట్టించాలనే ప్రయత్నం జరిగింది. ముద్రగడ పద్మనాభం గారు దానికి లీడ్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేశారు. కానీ అది ఆదిలోనే ఆగిపోయింది, ముందుకు కదలలేదు. సీన్ కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఈ ఈ ప్రయత్నాలన్నీ జరిగాయి. బట్ రెండు వేల ఎన్ని ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు అది వర్కౌట్ కాకపోవడంతో కూటమి ప్రభుత్వం సక్సెస్ అయింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. బట్ రాబోయేటువంటి రోజుల్లో కూటమి భాగస్వామ్యంగా పక్షాలు చీలే అవకాశం లేదు అని చెప్పి క్లియర్గా అర్థమవుతుంది ప్రజెంట్. ఆ విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తున్నారు. రాబోయేటువంటి పదిహేను సంవత్సరాల పాటు కూటమి ఇలానే ఉంటుంది, ఎవ్వరూ దీన్ని చీల్చలేరు అనేటువంటిది చెప్తూ ఉన్నారు. అందుకే ఇప్పుడు మరోసారి ప్రత్యామ్నాయ పార్టీ అనేటువంటి ఒక ఆలోచన మళ్ళీ మొలకెత్తుంది తాడేపల్లిలో అనేది వినిపిస్తుంది. దాంట్లో నుంచి ఇప్పుడు వినిపిస్తున్నటువంటి పేర్లు kolikapudi srinivas rao గారిది అనేది ఇప్పుడు విజయవాడ సర్కిల్లో, పొలిటికల్ సర్కిల్స్లో చక్కర్లు కొడుతున్నటువంటి న్యూస్. సో రాబోయేటువంటి రోజుల్లో తెలుగుదేశం పార్టీకి ఆయన గుడ్ బై చెప్పి కొత్త పార్టీ దిశగా అడుగులు వేసేటువంటి అవకాశం ఉంది అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో అలాగే కొన్ని కొన్ని పొలిటికల్ సర్కిల్స్లో స్ప్రెడ్ అవుతున్నటువంటి ఒక ఊహాగానం. ఇప్పటివరకు అయితే ఊహాగానం అది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇండైరెక్ట్గా చేస్తున్నటువంటి ప్రయత్నం ఫలిస్తుందా అని అంటే దీంట్లో బ్రదర్ అనిల్ రోలు ఏంటి అనేది కూడా మనం మాట్లాడుకోవాలి. బ్రదర్ అనిల్ ఆయన ఒక పాస్టర్, రాజకీయాలకి దూరంగా ఉంటారు. ఇండైరెక్ట్గా రాజకీయ జోక్యం మాత్రమే ఉంటుంది, డైరెక్ట్గా అయితే ఉండదు. ప్రస్తుతం షర్మిల కాంగ్రెస్ పార్టీ ఏపీ ఇన్ఛార్జ్గా ఉన్నారు.
ఆవిడ రాబోయేటువంటి రోజుల్లో కీ రోల్ పోషిస్తారు గెలుపు ఓటములో విషయంలో రాబోయే ఎన్నికల్లో అనేది ఒకటి వినిపిస్తుంది. మరి బ్రదర్ అనిల్ ఒకనొక సమయంలో అసలు షర్మిల చేత కొత్త పార్టీ పెట్టించాలనే ప్రయత్నం ఆంధ్రప్రదేశ్లో చేశారు. ఆయన ఆయన అనేక చోట్ల చర్చి పా పాస్టర్లతో కూడా మీటింగులు పెట్టుకున్నారు. బట్ అది వర్కౌట్ కాలేదు. కాంగ్రెస్ పార్టీ చీఫ్గా ఇప్పుడు షర్మిల గారు ఉన్నారు. మరి ఈయన కొలికపూడితోటి సహకారం తీసుకొని మరి షర్మిల దిశగా ఆయన నడిపించేటువంటి ఆలోచన చేస్తారా, లేదంటే కొత్త పార్టీ పెట్టుకొని షర్మిల గారు కూడా బయటికి కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి థర్డ్ ఆల్టర్నేటివ్గా ఏర్పడేటువంటి ప్రయత్నం చేస్తారా? అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో? రకరకాలుగా ఊహాగానాలు అయితే వస్తూ ఉన్నాయి. ఇప్పుడు అస్పష్టంగా ఉంది రాజకీయపరమైనటువంటి పరిస్థితి. దాని స్పష్టత రావాలంటే మరికొంత సమయం పట్టచ్చు. కానీ ఒక థర్డ్ ఆల్టర్నేటివ్ దిశగా అడుగులు పడుతున్నాయి అనేది మాత్రం వినిపిస్తుంది. దాంట్లో షర్మిల ఉంటారు అనేది ఒకటైతే, కొలికపూడి గారు కూడా ఉంటారు అనేది ఇంకొకటైతే, బ్రదర్ అనిల్ ఈ మొత్తం ఆపరేషన్ చేస్తున్నారు అనేది ఇంకొకటి కూడా వినిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా. ఆ ఊహాగానం నిజరూపం దాలుస్తుందంటే కొలికపూడి గారి స్పీడ్ని కనుక చూస్తే బహుశా ఆయన్ని ముందు పెట్టి రెండు వేల ఇరవై నాలుగు ముందు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి సాకారం చేయాలి అనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నట్టు ఇప్పుడు వినిపిస్తుంది కొన్ని కొన్ని రాజకీయ సర్కిల్స్లో. మరి ఇది వర్కౌట్ అవుతుందా? మరి కొలికపూడి శ్రీనివాస్ గారు ఆ ప్రయత్నం చేస్తారా? ఆ దిశగా వెళ్తారా? జగన్మోహన్ రెడ్డి గారు ఇండైరెక్ట్గా ఆయన మీద చేస్తున్నటువంటి ఆపరేషన్ ఫలించేటువంటి అవకాశం ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.